Welcome to Neti Charitra News channel.
నేను అక్కను అక్క అనే పిలుస్తా, అక్క కూడా నన్ను తమ్మి అని పిలుస్తుంది.
ఆ మేడం గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే. అయితే నాకు చైల్డ్హుడ్ నుంచి మేడం పరిచయం, వాళ్ళు మాకు ఫ్యామిలీ బంధువులు. నేను చి- నా తర్వాత ఒక వన్ వీక్ వీళ్ళందరూ వచ్చిండ్రు. మా వాళ్ళు అక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు, వాళ్ళు ముప్పై మంది పేర్లు చెప్పలేను, వాళ్ళు ఎప్పుడు నా మనసులో ఉండే మనుషులలో వాళ్ళందరూ గర్ల్స్ స్కూల్ స్టాఫ్. అయితే అక్క వచ్చినప్పుడు మా నాన్న బాధ లేదు అంత పెద్ద స్కూల్లో అని. అట్లనే అక్క చివరి వరకు నాతోటి నేను సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ చేసిన దాదాపు కొన్ని టాపిక్స్ ఆమె చెప్పినట్లు ఎవరు చెప్తారు, అట్లాంటి టాపిక్స్ చెప్పడానికి సిగ్గుపడతారు. అంబుజ మేడం బయోసైన్స్ టీచర్ కాబట్టి, కానీ ఆమె చాలా చక్కగా చెప్పేది. ఇక అక్షర దోషాలు అంటారా, అసలే ఒక ప్రైమరీ టీచర్ క్వాలిటీ ఆమె తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఏ లాంగ్వేజ్ అయినా తను ఖచ్చితంగా కరెక్షన్ చేస్తుంది. అంత బాగా నోట్స్ చూస్తుంది, చదివిపిస్తుంది. అందులో ఈ త్రీ ఆర్స్ ఎల్ఈపి ఇవన్నీ కూడా మేడంకు వయసులో పెద్దవాళ్ళు, కానీ ఎంత రెస్పెక్ట్ వాళ్ళ దగ్గర ఉందంటే వాళ్ళను నేను మర్చిపోలేను. వాళ్ళ రెస్పెక్ట్ కానీ వాళ్ళ స్నేహపూర్వకమైన ఆ ఫ్రెండ్షిప్ చేద్దామా అని అందులో నాకు ప్రత్యక్షంగా ఇట్లా అనుకోని అది చేద్దామంటే మనతో అవుతుందా అని నేను ఒక మాట జస్ట్ నాకు కొక్కుల లింగం సారు, అంబుజా మేడం, ఆ సీన్ నాకు ఇప్పటికి గుర్తుంటది. ఇట్లా నిలబడి ఇంటికి వెళ్ళిపోదామని బ్యాగ్ పట్టుకున్న టైంలో సరే ఒక ఫిఫ్టీన్ డేస్లో చేసేద్దాం, వీళ్ళు ప్రత్యక్షంగా నేను చెప్పుకోవచ్చు. మేము అంబుజా మేడం నేను ఆర్మూర్లో లెవెన్ ఓ క్లాక్ వరకు కూడా నైట్ వెహికల్ పైన తిరిగి మేము ఆ వర్క్ కంప్లీట్ చేయడంలో ఇది చేసినాము. అది ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. ఆ, అప్పటి టీచర్స్ కావచ్చు, అప్పటి స్టూడెంట్స్ కావచ్చు, మా టీచర్స్ కావచ్చు, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయితే నైట్ వన్ ఓ క్లాక్ వరకు కూడా ఏకధాటిగా ఆ ప్రోగ్రామ్ చేయడంలో మేము సక్సెస్ అయినాము. అందులో నాకు మేడం చాలా హెల్ప్ చేసింది. దీనికి ఇంకొకరు కూడా నాకు మోహన్ దాస్ సార్కు కూడా నేను ఈ వేదిక పై నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. సార్ కూడా చాలా హెల్ప్ చేసిండ్రు నాకు, మోహన్ దాస్ సార్. సిక్స్ నైంటీ ఉంది నేను వెళ్ళినప్పుడు స్ట్రెంగ్త్. ఇంగ్లీష్ మీడియం అయినప్పటికీ కూడా అందులో చాలా చక్కగా చెప్పేవాళ్ళు టీచర్స్ అందరు పర్ఫెక్ట్. యాగ్నెస్, ఆ, కృష్ణవేణి, సత్య వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ ఇంగ్లీష్ టీచర్స్. ఆ, వాళ్ళలో.
మీ ముందు వివరిస్తాను. సన్మాన ఆనందవల్లి అంబుజ అం అంటే అందరి అనురాగపు ఆలయం, భద్రతనిచ్చే భాస్వర కాంతి అయి, బాల్యము అంటే అమాయకత్వము, భార్యత్వము ప్రేమ.
జీవితం కూడా గడపాలని కోరుకుంటూ ఎంఈఓ శ్రీ రాజగంగారాం సార్ గారికి ఆత్మీయ స్వాగత సత్కారాన్ని నిర్వహించవలసిందిగా అంబుజాక్క గారిని కోరడం జరుగుతుంది. స్వీకరించవలసిందిగా వారిని కోరుతున్నాం. అలాగే.
కృష్ణారెడ్డి అన్న గారికి పిఆర్టీయు రాష్ట్ర నాయకులు కృష్ణారెడ్డి అన్న గారికి కూడా స్వాగత ఆత్మీయ సత్కారం నిర్వహిస్తారు. చిలిపితనం నీ గుణం, నీలోని సేవాభావం, ప్రభువు దీవెనల ఫలం. ఇద్దరు ప్రభువులు, పైనుంచి ఆ ప్రభువు, పక్కనున్న ఈ ప్రభువు, ఇద్దరి ప్రభువుల దీవెనలు మా అక్కకున్నాయి. అందుకే అందరికీ ప్రేమ పంచే అక్క అయింది. ఇంతమంది ఆదరణ. అశోక్ అన్న రెండు నిమిషాలు మాట్లాడతాడు.
మనకి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, మా సంఘ జిల్లా బాధ్యులు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ఆయా మండలాల ఎంఈఓ గారికి, జిహెచ్ఎంస్కి, అలాగనే సంఘ బాధ్యులకు, వేదిక ముందున్న మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా అక్క అంబుజక్కకి నా మనస్ఫూర్తిగా
వారికి శుభాకాంక్షలు అందజేస్తూ రెండు నిమిషాలు సమయాన్ని కేటాయించవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాను.
అందరూ క్షమించాలా, సో లేట్ అయినా కూడా విసిగిస్తున్నందుకు. సో ప్రపంచమంతా మరి తన వైపు తిప్పుకున్నటువంటి ఘనత అంబుజా మేడం గారిది. సో ఇక్కడ ఏంటంటే మేడం గారు ఇందాక చెప్పారు, ఇక్కడ నేను ఏకాకిని కాను అని చెప్పేసి అట్లా కాదు, నువ్వు ఏకాకి అనే పదం రాదు. సో నువ్వు అందరి గుండెల్లో ఉన్నటువంటి మనిషివి, ఒక మంచి హ్యూమన్ బీయింగ్. సో ఇక్కడ ఏంటంటే ఒక స్కూల్లో ఏదైనా ఒక మూడి వాతావరణంలో కానీ ఆ పరిస్థితి ఉంది అంటే అంబుజా మేడం అక్కడికి రావాలి. అప్పుడు వస్తేనే ఆ ఆ సిచ్యువేషన్ అంతా తారుమారైపోతుంది. అది ఆ మూడి సిచ్యువేషన్ అంతా తారుమారు.
Thank you sir. M E O sir గారు సాంగ్ ప్లే చేయండి. అక్కలు మీకోసం సహోకిల పదం.
సంస్కారం నీ పేరు, మాటేమో గలగల పారు, మనసేమో పారే సెలయేరు. మారాణి మహారాణి అంబుజారాణి, మారాణి మహారాణి అంబుజారాణి.
గారు, పిఆర్టీయు జిల్లా నాయకురాలు.
మీరందరూ మాట్లాడారు. Whatever all spoke about very much she deserve it. Me school కంటే మా ఇంట్లో ఎక్కువ. ఆమెకు నేను ఒక ప్రయోగశాల. ఎట్లా అంటే ఏమన్నా నా మీదనే ట్రీట్ చేస్తాను. ఆ మందులకు సంబంధించిన బాడీలో ఉన్న అనారోగ్యం కూడా నాలో ఉంది. నేను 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 కరోనా వచ్చి బ్లాక్ ఫంగస్ వచ్చి మూడు రెండు నెలల థర్టీ టూ కేజెస్ లాస్ అయిపోయింది. ఆ తర్వాత నా ఎంబడి నుండి పడ్డ శ్రమ, డాక్టర్ దగ్గర పోవడము, ప్రార్థనలు చేయడము, చాలా రకాలుగా ఎన్నో పిల్ల ఇంటిని చూడాలా, పిల్లలను చూడాలా, ఇటు నా ఆరోగ్యం అన్ని రకాలు చూసి నేను లాస్ అయిన రెండు నెలల ముప్పై రెండు కిలోలు లాస్ అయినా మళ్ళీ ఆరు నెలల మళ్ళీ అన్ని రికవర్ చేసినట్టు మందులు ఇచ్చింది. ఇంతకంటే గొప్ప నేను ఏం చెప్పలేను. And she deserves in Proverbs thirty one chapter ముప్పై ఒకటో అధ్యాయం సామెతలు పది అధ్యాయం నుంచి ముప్పై ఒకటి వరకు ఏమేమైతే మీరు అంటే కొందరు తెలియని వాళ్ళు, బైబుల్ తెలిసిన వాళ్ళు పదవ వచనం నుంచి లాస్ట్ వచనం వరకు ఏవైతే ఉన్నాయో ఒక ఉమెన్కు, ఒక తల్లికి, ఒక భార్యకు ఒక అన్నీ ఆమెలో ఉన్నాయి. కాబట్టి మీరు మాట్లాడింది నిజము, నేను చెప్పేది కూడా నిజము. ఈ ఉద్యోగ విరమణ విరమణ కాదు, ఉద్యోగ విరమణ విరమణ కాదు, ఇంకా చాలా ఉంది. ఆమె చాలా మాట్లాడి మాట్లాడి అలసిపోయింది కాబట్టి ఇప్పుడు అదేది ఫైండ్ స్కూల్ లర్న్, అదే అదే స్కూల్ ఇప్పుడు మాటలు మాట్లాడింది స్టార్ట్ చేస్తుంది ఆమె. అట్లా ఆమె జీవితము అయిపోతుంది. కాబట్టి మీ అందరికీ వందనాలు. మా ఇంటి తరఫున నేను మీ అందరికీ వందనాలు చేస్తాను.
నా దేవా, నా ప్రభువా, నేను మాట్లాడే మాటలు నీ దృష్టికి అంగీకృతంగాను మా అందరికి ఆశీర్వాదకరంగా ఉండుగాక. ఆమేన్. ఎక్కడ మాట్లాడాలనో తెలుస్తలేదు, ఏమేమో రాసుకోమన్నారు. కానీ సో మీ అందరూ మాట్లాడిన మాటకు నా నేనేమనుకుంటున్నా, మా ఆయన ఏమన్నాడంటే she deserves అన్నాడు. I don't deserve అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అన్నీ కాదు, మీరు మాట్లాడిందంతా this is my day, of course you will appreciate me. అయినప్పటికీ నేనేంటో, మరి నేను ఎందుకు ఇట్లున్నానో ఏమున్నానో అది నాకు తెలుసు. నేను దేని మీద బేస్ అయ్యి జీవించినో దాన్ని బట్టి నేను జీవించిన. అఫ్ కోర్స్ నేను మొత్తం అది అబద్ధమని నేను అనను. ఒకవేళ అబద్ధమున్నా దాన్ని నిజం చేసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో ఆడికి వెళ్దామా?
చాలా కష్టం బాధ అనిపించినప్పుడు చెప్తే నవ్వేసేయ్ అనేవాడు. అది ఎంత చిన్న మాటనే కానీ నవ్వేసేయి అనే మాట నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటున్నా, ఇంకా నేర్చుకుంటున్నా. జయప్రసాద్ ఉన్నాడు నాకు అన్నలాంటి జయప్రసాద్, కొన్ని విషయాల్లో ఆయన గైడే. ఆ తర్వాత నన్ను ఆయన ఏమన్నాడంటే, ఇట్లా ఎవరైనా మంచిగా చూస్తున్నారు అని అంటే తర్వాత ఇట్లుంటుందా అని నేను అడిగిన. ఆయన అడిగితే ఏమన్నాడు, అట్లా ఎందుకు అనుకుంటున్నావు, ఉండదని అనుకో, నెగిటివ్ ఆలోచించు, అంటే అట్లా ఉండదు అనుకున్నప్పుడు నీకు తృప్తినిస్తుంది తర్వాత అని అన్నాడు. అట్లా నాకు ఎవ్రీవేర్ ఎవ్రీవేర్ చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు, చాలామంది. ఇక పెళ్ళైన తర్వాత నాకు గైడ్, మా పెద్ద గైడ్ అంటే ఇండైరెక్ట్గా వదిన మా నిర్మల మేడం దగ్గర ఆమెను బట్టి నేను చాలా నేర్చుకున్నాను మా ఇంట్లో. ఇక మా అత్త మామలు వాళ్ళందరూ చెప్పిన విషయాలు నిజమే, కానీ అది నాకు ఇచ్చిన అవకాశం అని తలంచి మా మామకు సేవ చేయటం జరిగింది. అత్తమ్మని సేవ చేసుకునే అవకాశం లేకుండానే వెళ్ళింది. మా ఆయనకు దేవుని కృపను బట్టి అదొక డ్యూటీ, ఆయనకు నేను చేసింది ఏముంది కానీ అదంతా ఒకటి. ఇకపోతే ప్రస్తుతం ఈ ప్రోగ్రాంకు ఇది ఇదంతటికీ కర్త కర్మ క్రియ మా కవిత సత్య. కవిత సత్య నాకు ఎట్లయిపోయిందంటే మాకు విడదీయరాని అనుబంధం అయిపోయింది. ఎట్లా అంటే మా బాబు పెళ్ళప్పుడు కూడా చాలా సహాయం చేసింది ఆమె. ఇవాళ వాళ్ళు టూర్ వెళ్ళాలి, కానీ వాళ్ళు రేపటికి పోస్ట్పోన్ చేసుకున్నారు. అంటే వాళ్ళు నాకెంత ఎంత విలువ ఇచ్చిండ్రో నాకు అర్థమైంది. నేను చిన్న thanks చెప్పి వాళ్ళని తక్కువ చేయటం కాదు, కానీ నన్ను చాలా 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 నా పక్కకి ఉండి కవితకు కుడి భుజం అన్నారు నన్ను, కానీ నాకే కుడి ఎడమ భుజాలై వాళ్ళు. మా ఆయన ఆ రోజు ఏమన్నాడంటే, మీరు ఇది అంత చీరలు కొనుక్కొచ్చిండ్రు కదా, ఇక ఒకటి పెట్టుండి కేఏఎస్ అని ఒక షాప్ పెట్టుండి అన్నాడు. అదేంటో నాకు అట్లా ఆలోచించి కేఏఎస్ కాదు ఏఎస్కే పెడితే అంబుజా సత్య కే అని పెట్టి ఆస్క్ అని పెడితే ఎట్లుంటుంది అని అట్లా ఆలోచించి ఆలోచించి ఆస్క్ అని ఒకటి అదొక టాపికే అయిపోయి అదొక నెక్స్ట్ ఇంకేదో ఆరంభించడానికి కూడా పునాది అవుతుందేమో అని నాకు ఒక ఆలోచన. ఆస్క్ అండ్ రిసీవ్, దానికి మళ్ళీ తర్వాత ఇంకొకటి చెప్పినాం. ఈ రిటైర్మెంట్ తర్వాత ప్రోగ్రాంలో ఏదన్నా ఒకటి చెయ్యాలన్న తపన, అది చేస్తే అందులో ఈ ఆస్క్ ముగ్గురు ఉంటారు, దానికి తోడు మీలో నుంచి ఇంకెవరన్నా ఎక్స్పర్ట్స్ని కూడా తీసుకుంటాం టీచర్గా. ఇక నెక్స్ట్ టీచర్గా మీరు అన్నీ చెప్పినాయి అవన్నీ నిజమే. సత్య చెప్పింది ఒక మాట, నేను అప్పటి వరకు యూపీఎస్లోనే చేసిన, యూపీఎస్లో చేసి తిరిగి హై స్కూల్ ఒక్కసారి వచ్చేసరికి అసలు ఎంత బాగున్నారంటే స్టూడెంట్స్. అప్పుడు బుక్స్ ఫిఫ్టీన్లో మారినాయి అనుకుంటా. అంతకుముందు చాలా స్టఫ్ ఉంది బుక్స్లో, ఇప్పుడు ఏం లేదు, ఈజీగా చెప్పేయచ్చు. సత్య ఆల్రెడీ ఒక వన్ ఇయర్ చెప్పింది కాబట్టి సత్య దగ్గర నేను ఒకసారి రివిజన్ చేసుకుని వెళ్ళేదాన్ని. అంటే అక్కడ పిల్లలకు అన్యాయం జరగొద్దనే విషయం. ఇట్లా చేస్తూ ఇంకొకటి నేను నా సన్మాన పత్రంలోంచి ఒకటి తీసేపించింది, సమయపాలన అనేది. నన్ను కొట్టినట్టు ఉంటుంది అది సమయపాలన అని పెడితే. ఆ సమయపాలన తీసేస్తేనే నాకు ఇయ్యుండి అని అంటే కొట్టేసినామమ్మ అని చెప్పింది. ఎన్నడూ సమయపాలన పాటించలే. ముప్పై ఆరు సంవత్సరాలలో పది సంవత్సరాలు పోయింది సమయానికి. అయితే ఏడైనా రాను స్కూల్ నుంచి, అది ఉంది, అది ఎవరికి కావాలి, అది అవసరం లేదు గవర్నమెంట్. పొద్దున తొమ్మిది గంటలకు ఉండాలి, తొమ్మిదిన్నరకు ఉండాలి, ఓసారి పది అవుతుంది. అయితే ఈ మా అంజలి మేడం ఏమంటదంటే తప్పు చెప్పుకుంటే కొంచెం తప్పు చెప్తే ఏమవుతుంది, అంత దూరం నుంచి లీవ్ పెట్టుకొని వచ్చింది. అట్లా ఎవరు చేయలేరు. ఎప్పుడో స్టాఫ్, నేను నిజంగా ఇప్పుడు సింగిల్, నాకు స్టాఫ్ లేదు, స్టాఫే చేస్తారు. కానీ ఎప్పటి స్టాఫ్ ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల క్రితం ఉన్న స్టాఫ్ వచ్చి ఇంత ఘనంగా చేయటానికి మీరు చూపిన ఆ యొక్క అభిమానం, ప్రేమ, మీ సమయాన్ని వెచ్చించడం అనేది చాలా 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 నేను సదా కృతజ్ఞురాల్ని. ఇకపోతే మా మాకు మా బంధువులందరూ వచ్చిండ్రు. ముఖ్యంగా మాకు ఒక ప్రవక్తలాగా నవీన్ రాజు బ్రదర్ ఉన్నాడు. ఆయన మాకెప్పుడు ప్రార్థన సహాయంతో మమ్మల్ని నడిపిస్తాడు. మా హస్బెండ్ బాగలేనప్పుడు ఆయన ప్రార్థనతోనే మేము, అంటే ఆయన ప్రవచిస్తే మేము ఎట్టెట్లా ప్రవచిస్తే అట్లా జరిగింది. వాళ్ళు కూడా రావటం నాకు అంటే చాలా సంతోషం. ఇటువంటి విషయాల్లో మా ఫ్యామిలీ నన్ను ఏమో చేసినా ఏమేమో అనుకున్నారు, కానీ అదంతా ఏమీ లేదు. అదంతా దేవుడు నాకు ఇచ్చిన అవకాశం, దాన్ని నేను సక్రమంగా వాడుకున్నా. నా పిల్లలు కూడా చాలా చాలా మంచి వాళ్ళు. వాళ్ళు దేవుడిచ్చిన వరం నాకు. మా అమ్మ అయితే, మా అమ్మ ఇప్పటికీ కూడా ఆమె చాలా, ఏమన్నా నేను క్షమించమని అడగాలంటే మా అమ్మని అడగాలి. ఎందుకంటే నేను ఆమెను ఇప్పటికీ తిడతానే ఉంటా, తిడతా, చేస్తా, అది వేరే సంగతి, తిడతా. ఇప్పుడు సభాముఖంగా మా అమ్మను కూడా క్షమించమని అడగాలి. ఇక నేను మా కుటుంబ సభ్యులకు కానీ మీ అందరి ముందట ఉన్న వాళ్ళని కానీ ఎప్పుడన్నా నొప్పించినట్లయితే లేదా ఏదైనా పరుషంగా మాట్లాడినట్టయితే దయతో క్షమిస్తారని, ఇక రాబోయే కాలంలో మన బంధుత్వము, మన రిలేషన్షిప్ అంటే ఇది ఈ విధంగానే కొనసాగుతుందని, దీనికి అంతటికీ సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున, నేను ఒక్కరినని తీసివేయలేను, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ఈ విధంగానే మనమందరము అంటే నేను ఏ ట్రైనింగ్లో కలిసి కలవకపోయినా మనం will be in touch. Okay, thank you, thank you all the past and present present staff లేరు, all past staff and my family members and my నా పిల్లలు. మా చిన్నబాబు లేడు, మా చిన్నబాబు అక్కడ యూకేలో ఉన్నాడు. బాగా thanks చెప్పాల్సిన వాళ్ళు ఎవరన్నారంటే నా చిన్న కొడుకు. ఎంత పని చేసి పెట్టిండంటే అంత పని చేసి పెట్టిండు నాకు. అట్లనే ఈరోజు మా నడిపాబు, మా పెద్దబాబు మనుషుల్లోనికి రాడు, మా పెద్దబాబు కూడా ప్రేయర్ చేస్తుంటాడు. వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న ముఖ్యంగా గోపాల్ సార్, ఇక నేను ఇరవై కన్నా ముందే అప్పుడే చదివాను. మూడు లక్షలు తీసుకు తీసుకుంటే కానీ ఆ పిల్లని చేసుకోను అన్నాడు అని అంటే ఆమె రాసింది, ఆమెను ఎవరో టీచర్ రాసింది, నేను ఫెయిల్ అయినా అక్కడ, నేను సరి అయిన బోధన చేయలేదు అని అనటం జరిగింది. అది నాకు ఎక్కడో తగిలింది. అంటే మనం పిల్లలను ఏదో సబ్జెక్టు పరంగా చెప్పటం కాదు, కానీ వాళ్ళని మోరల్ వాల్యూస్ అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేస్తూ మోరల్ వాల్యూస్ నేర్పించడం అనేది మన బాధ్యత, అది గది లోపలనే అని నాకు అర్థమైంది. గది లోపల టీచరు అవన్నీ అఫ్కోర్స్ టీచర్కు ఎవరికి ఏ కళ ఉంది దాంట్లో రాణించాలని. మా జయ ఉంది ఇక్కడ, జయ నేను, జయ డ్యాన్సరు, నేను పాటలు పాడుతా. మాకు త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి మేడం మా టీచర్, మా ఇద్దరిని నిజామాబాద్ దాకా తీసుకుపోయేది. అట్లా మన లోపల ఏం కళ ఉందో వాళ్ళు గుర్తిస్తారు. కానీ కానీ మన ఆ తలాంతు మనకు ఉన్నప్పుడు పిల్లల లోపల నుంచి ఆల్రౌండ్ డెవలప్మెంట్, గర్ల్స్ స్కూల్లో అందరు వచ్చేవాళ్ళు, పిల్లలు వచ్చి కొట్లాడిండ్రు, కొట్లాడిండ్రా అంటే మనం ఏం చేయాలా, అదేందో జడ్జిమెంట్ ఇవ్వాలా. జడ్జిమెంట్ బదులు నేను అనేదాన్ని, ఏం రా మీకు ప్రేమించటం కష్టమా క్షమించటం కష్టమా అనేవాళ్ళు అన్న. ఏమంటారు మనమైతే? అంటే నిజంగానే మనం అక్కడ ఒకవేళ ఆ కొట్లాటలో, ఇప్పుడు కూడా మా పిల్లలు అడిగితే చెప్పేవాళ్ళు, ఎవరైనా కొట్టిండ్రంటే వెళ్ళి thank you అని చెప్పమంట. వాళ్ళు thank you అంటే వీడు నవ్వుతాడు, వాడు నవ్వుతాడు. అట్లాంటి సామరస్య భావాన్ని మనం పెంచగలిగితే అక్కడే అక్కడే మొదలవుతుంది. మేము చిన్నప్పుడు అన్ని వర్గాల వాళ్ళను పాష మామ, శాలోలా ఆయి, మా శాలోలా ఆయి నాకు కొన్ని రోజుల వరకు తెలియదు మా అమ్మ చిన్నమ్మ కాదు అని. అట్లా అట్లాంటి రిలేషన్షిప్స్ ఉండే అవి పోతున్నాయేమో అనిపించింది. అది కూడా డెవలప్ చేయాల్సిన బాధ్యత మనదే. ఇకపోతే మా ఇంకోటి ఏంటంటే, ఒకటి ఏమైంది, వాల్యూస్ ఒకటి, మా మా జీవితం లోపల అన్ని నేర్చుకున్నవి చాలా ఉన్నాయి. అందులో నా ఎనర్జీ లెవెల్స్ పోయినాయి, అందుకని నాకు చాలా తర్వాత.
అందరికీ నమస్కారం. నా పేరు కె అంబుజారాణి. నేను నైన్టీన్ ఎయిటీ నైన్లో టీచర్గా టీచర్ వృత్తి చేపట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ముప్పై ఆరు సంవత్సరాల నా ఉద్యోగ జీవితం గడిపి ఈ రో- ఈ నెలలో నేను రిటైర్ కావడం జరిగింది. ఈ నా జీవితం అంతా కూడా విద్యార్థుల మధ్య చాలా విషయాల్లో వాళ్ళకు నేర్పుతూ నేను నేర్చుకుంటూ నా జీవితం గడపడం జరిగింది. నాకు స్ఫూర్తినిచ్చిన వారు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆ నాకు రూపకర్తలైన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా నా క్లాస్మేట్ క్లాస్మేట్స్ అందరూ కలిసి, ముఖ్యంగా సుమలత రచయిత్రి, కవయిత్రి, ఆ నాకు ఆ ఒక మంచి గిఫ్ట్ తన రచనా శైలిలో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ నా యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి ఆ, సంబంధాలను కలిగి ఉన్నానని తెలియజేస్తుంది. అదేవిధంగా విద్యార్థులు కూడా మంచి, ముఖ్యంగా నా విద్యార్థి నా పట్ల ఇచ్చిన స్పీచ్ కూడా నన్ను కదిలింపజేసింది. అదేవిధంగా విద్యార్థులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, చదువు కొనటం కాదు, చదువు కొనాలి. ఎందుకంటే రాబోయే తరం మీది, యువత మన దేశ యొక్క నిర్మాణానికి మీరే ఒక పిల్లర్స్. కాబట్టి మీరు ముందుగా మన దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటాలంటే దేశ దేశాలకు, ముఖ్యంగా అంతర్జాతీయంగా భారతదేశాన్ని ఉన్నత స్థానంలో నిలబెట్టడం మీ యొక్క వంతు, మిమ్మల్ని తీర్చిదిద్దటం ఉపాధ్యాయులుగా మా వంతు. అటువంటి పరిస్థితులలో మరి ప్రభ- నేనైతే మరి సఫలీకృతురాలనైనని నేను నమ్ముతున్నా. నా నా పిల్లలందరూ కూడా మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. చాలా మంది ఉపాధ్యాయులుగా మారడం, చాలా ఉన్నత ఉద్యోగాల్లో కూడా ఉన్నారు. వారిని బట్టి మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ముఖ్యంగా దేవునికి, తర్వాత మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thanks for watching. Like, share and subscribe.